హలో నమస్తే, నేను మీ నాగేశ్వర్ రెడ్డి. ఈరోజు మనకు హెల్త్ గురించి ఒక చిన్న ట్రిప్ చెప్తా వినండి. చాలా ఆరోగ్యకరమైన చాలా మంచి ట్రిప్. సింపుల్, మనకేం లేదు, డబ్బులు పెట్టే ఖర్చు ఏమి ఉండదు. ఎర్లీ మార్నింగ్ ఉదయం సాయంత్రం నాలుగు గంటలకి టూ టైమ్స్ డికాషన్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. చూడండి ఏమేం చేయాలనో చెప్తాను మీకు. ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. మామిడాకులు, తులసాకులు, కొన్ని నిమ్మాకులు, జామాకులు మంచిది, కొన్ని జామాకులు. మేము ఇంట్లో నలుగురు ఉంటాం కాబట్టి ఇన్ని వేసుకుంటున్నాం, పది పది పదిహేను ఆకులు. మీరు ఒక్కరు చేసుకొని తాగాలనుకుంటే ఒక్కొక్కరికి నాలుగైదు నాలుగైదు ఆకులు కూడా సరిపోతాయి. ఇవేం డబ్బులు ఖర్చు అయ్యేది కాదు, ఏం కాదు. మీకు అందుబాటులో ఉంటేనేమో రోజు ఫ్రెష్గా తెచ్చుకొని తెచ్చుకోండి, లేకపోతేనేమో తీసుకొచ్చుకొని ఎండ కారబెట్టకుండా నీడ కారబెట్టుకోండి. నీడ కార ఆర ఆరబెట్టుకొని కొన్ని ఉంచుకుంటే బాగుంటుంది. దాల్చిన చెక్క కొద్దిగా, కొద్దిగా మిరియాలు, కొద్దిగా మిరియాలు, లవంగాలు ఒక నాలుగైదు, ఇలాచి ఒక మూడు నాలుగు. ఇవి వేసిన తర్వాత స్టవ్ స్లిమ్లో సిమ్లో పెట్టుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు సిమ్లో బాగా మరగనియ్యాలి. మరగనిచ్చిన తర్వాత మీకు టేస్ట్ కావాలంటే కొంత బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్ బెల్లం వేస్తే ఏంటంటే మొత్తం మన బ్లాక్ టీ అయినట్టు అవుద్ది. బెల్లం అంటే మన తెల్ల బెల్లం కాదు.
చూడండి, ఈ బెల్లం ఏ కలర్ లో ఉంది? వైట్ కలర్ లో ఉంది. ఇలాంటి బెల్లం ఎప్పుడు వాడవద్దు. దీంట్లో వేరే రసాయనాలు కలిపే వరకు కలర్ కోసం ఇది వైట్ వచ్చేస్తుంది. ఈ బెల్లం అంత మంచిది కాదు. అదే ఈ బెల్లం చూడండి ఏ కలర్ లో ఉందో, ఇది న్యాచురల్ గా తయారయ్యే బెల్లం ఇది. అదేమన్నా కానీ దాంట్లో కొన్ని రసాయనాలు కలిపే వరకు వైట్ కలర్ వచ్చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు మీ ఇష్టం, వేసుకున్నా కూడా ఏం ఇబ్బంది ఏమి ఉండదు, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇక పోతే మనం వంటింట్లోనే దొరుకుద్ది. బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా, ఇవి ఒకరు చేసుకుంటానేమో ఒక ఐదు ఆరు ఆకులు వేసుకోండి. ఒక నలుగురు ఐదుగురికి అయితేనేమో ఇదేం పెద్ద ఖర్చు ఏం కాదు. ఒక ప్యాకెట్ వచ్చేసి ఇరవై రూపాయలు ఏముంటుంది, వారం పది రోజులు వస్తుంది. మనిషికి నాలుగు చొప్పున, నాలుగు ఆకులు చొప్పున ఏమన్నా కానీ ఒక నలుగురు అయితే ఒక పది పన్నెండు ఆకులు వేసుకుంటే ఇది దగ్గర దగ్గర చాలా రోగాలకి ఇది మంచి ఉపయోగం. మీరు ఫస్ట్ ఒక రోజు రెండు రోజులు తాగంగానే రిజల్ట్ ఏముండదు, కంటిన్యూగా తాగుతుంటే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇది రోజు తాగంటే చాలా హెల్త్ అంటే హెల్త్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా మన మందు బాబులు, సిగరెట్ బాబులకి ఈ డికాషన్ దీనివల్ల లివరు, కిడ్నీలు అన్ని చాలా ఇంప్రూవ్ అవుతాయి అన్నట్టు. మామిడాకు, జామాకు, తులసాకు, నిమ్మాకు, మన బిర్యానీలు వేసుకునే బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచులు, దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు, ఇవన్నీ వేసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు మరగబెట్టుకోండి. ఆపు వీడియో మరిగిన తర్వాత దగ్గరికి రా. ఇక్కడ చూడండి, ఒక ఇరవై నిమిషాల వరకు మరిగింది ఇది బాగా ఈ కలర్ లేక వస్తుంది. ఇంకా మనం ఈ మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచులు ఇవి కానీ ఇంకా మిక్సీ చేసుకొని కానీ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే పౌడర్ అయితే బాగా ఉడికినప్పుడు దాని రసాయనం అనేది క్లియర్గా కషాయంలోకి దిగే అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి ఇది ఏ కలర్ లేక వచ్చింది.
ఇది మా అబ్బాయికి నాకు ఇంకిద్దరు లేయాల, ఒక ఆమె లేవలేదు ఇంకా మా ఇంట్లో. రోజు ఉదయము సాయంత్రం మీరు ఇంత తాగలేకపోయినా సగం తాగినా సరే రోజు ఉదయం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో, మళ్ళీ తినే ముందు మినిమం ఒక రెండు గంటల గ్యాప్ ఉండాలి. ఇది మీకు హెల్త్కి చాలా అంటే చాలా మంచి కషాయం, ఖర్చు లేకుండా తయారు చేసుకునే కషాయం. మామిడాకులు, జామాకులు, నిమ్మాకులు, మన బిర్యానీ ఆకు, తులసి ఆకులు. ఇంకా దీంట్లో తమలపాకు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటది. నేను ఒక్కనే తాగేటప్పుడు వేసుకుంటా. ఇక మా పిల్లలు మా వాళ్ళు వీళ్ళందరూ తాగేటప్పుడు అది ఒగరగా ఉంది, ఏదో స్మెల్ వస్తుంది అని చెప్పని వాళ్ళు అనే వరకు అది వేయటం లేదు. ఈవినింగ్ టైంలో కానీ మళ్ళీ నేను నెక్స్ట్ నేను రోజు ఫోర్ టై ఫోర్ టైమ్స్ తాగుతా ఇట్లా చేసుకొని. నేను ఒక్కనే చేసుకున్నప్పుడు తమలపాకులు కూడా వేసుకుంటా. ఇది హెల్త్కి చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. దీని రిజల్ట్ మీరు తాగండి. ఇది తాగిన తర్వాత ఒకటి రెండు రోజుల్లో ఏం తెలియదు, మ్యాక్సిమంగా ఒక వారం నుంచి స్టార్ట్ అవుద్ది మీకు హెల్త్. హెల్త్ అంటే ఇట్లా హుషారు ఉన్నట్టు ఉంటది ప్రాణం అంతా. ఇట్లా మధ్యగా తలనొప్పి, జ్వరాలు, ఎలర్జీలు ఇలాంటివి ఎవరన్నా ఉంటే తొందరగా ఇది పాటించండి, ఈ రోగాలన్నీ దూరం అవుతాయి. బిర్యానాకు ఒక అద్భుతం, జామాకు కానీ ఇవన్నీ ఒక అద్భుతమైన ఒక రసాయనమే అనుకోండి. ఇది మీకు పది టాబ్లెట్లు వాడే వాడే బదులు ఇంగ్లీష్ మెడిసిన్ కేవలం ఇది ఒక్కటి చేసుకుని తాగితే మీకు దగ్గర దగ్గర ఇరవై ముప్పై రోగాలు దూరం అవుతాయి దీంతో. Thank you.